ధనాకర్షణ కలిగి బీరువా డబ్బుతో నిండిపోవాలంటే నల్ల ఉమ్మెత్త చెట్టుతో చేసుకోదగిన సులభ పరిష్కారం ఏమిటంటే, రవి పుష్య గురుపుష్య యోగం ఉన్న రోజుల్లో, గ్రహణం సంభవించిన సమయాల్లో లేదా అమావాస్య తిథి ఉన్న రోజున మంగళవారం, ఆదివారం అమావాస్య వస్తే మరింత విశేషం. ఆదివారం అమావాస్యతో పాటు సూర్యగ్రహణం కూడా సంభవిస్తుంది. ఇలాంటి విశేషమైన రోజుల్లో వీటిలో మీకు అనుకూలమైనటువంటి రోజుల్లో ఈ చెట్టు వేరు సేకరించాలి. ముందు రోజు ఈ మొక్క దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి నిమంత్రణం చెప్పుకుని రావాలి. తర్వాత రోజు శుచిగా తయారయ్యి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి కనీసం 3 ప్రదక్షిణలు చేయాలి. తర్వాత అగరబత్తీలు వెలిగించి కొబ్బరికాయ, 3 నిమ్మకాయలు కోసి చెట్టు మొదట్లో పెట్టాలి. చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేయాలి. ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా సమర్పిస్తే మరీ మంచిది. ఆ తర్వాత నల్ల ఉమ్మెత్త చెట్టుకు ఉత్తరం దిశలో లేదా తూర్పు దిశలో ఉన్న వేరు సేకరించి తెచ్చుకుని రాగి లేదా వెండి తావీజులో ఈ వేరు